ప్రియులారా, అసలు ముందు దేవుడు ఎలాగున్నాడంటే, దేవుడు లేడా, దేవుడు లేడు కదా, దేవుడు ఉన్నాడు అనేది ఒక మూఢనమ్మకం కదా, దేవుడు ఉన్నాడనేది ఒక మూఢనమ్మకం కదా, దేవుడు లేడు కదా అంటారు వాళ్ళు. దానికి ఎన్నో ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, గమనించాలి. బిఫోర్ this creation ఎలాగ అసలు ఎట్లాగ ఈ సృష్టి ప్రకృతి ఎలా ప్రారంభమైంది అంటే, నాస్తికులు ఒక దగ్గరికి పోయి ఆగుతారు. ఒక మహా తేజోవాయుమండలం ఉండింది, అది లోపల ఉష్ణోగ్రత ఎక్కువ ఎక్కువై సుడిగుండంలాగా తిరిగి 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 పెటిల్లున విస్ఫోటనమై బిగ్ బ్యాంగ్ మహావిధ్వంస విస్ఫోటనం జరిగి ఆ తేజోవాయు మండలం అనేక శకలాలుగా చిన్న చిన్న భాగాలుగా శూన్యమంతటా విసరివేయబడింది. ఆ విసరివేయబడ్డటువంటి ఆ తేజోవాయు భాగాలు వాటిలోని ద్రవ్యరాశిని బట్టి, వాటిలోని మాస్ను బట్టి, ఎక్కువ మాస్ ఉన్నవి వెలుగుతూ వెలుగుతూ నక్షత్రాలుగా ఉండిపోయినాయి. తక్కువ మాస్ ఉన్నవి చల్లారి చల్లారి గాలి పోయి వాయు రూపం పోయి ద్రవరూపం, ద్రవరూపం పోయి ఘన రూపం వచ్చి గ్రహాలైనవి. అలాగా విశ్వం ఏర్పడింది అని నాస్తికులిచ్చే వివరణ బాగానే చెప్తారు. కానీ మొట్టమొదటి తేజో వాయుగోళం ఎక్కడి నుంచి వచ్చిందంటే అది ఉన్నది సార్, అది దానికి మనమేం చేస్తాం? అది ఎక్కడి నుంచి వచ్చిందంటే మేమేం చేస్తాం సార్, అది ఉంది అంటే నీకెట్లా తెలుసు? నువ్వు పోయి అప్పుడు చూసావా? ఇప్పుడు దేవుణ్ణి చూసావా నన్ను అడుగుతున్నావు. తేజోవాయుమండలము భళ్ళున పేలిపోతుండగా నువ్వు చూసావా? నువ్వు చూడకుండా నువ్వు నమ్మిందేమో మేము నమ్మాలి. ఎన్నో అనుభవాలతో ప్రార్థనలకు జవాబులు పొంది మేము దేవుణ్ణి నమ్మితేనేమో మేము నీ దృష్టికి బుద్ధిహీనులమా? నీ ఊహలేమో మేము నమ్మాలి. సరే, ఆ మొదటి తేజోవాయు మండలం దాన్ని ఏమంటారంటే first cause of the universe, విశ్వానికి మొదటి మూల కారణం, first cause of the universe. ఆ ఫస్ట్ కాజ్ అనేది ఎవరికి తెలియదు. సరే, యాక్సిడెంటల్గా అలాగా పెట్టులమని బద్దలైపోయి కొన్ని గ్రహాలు నక్షత్రాలు. సరే, జీవం ఎలా ఉత్పన్నమైంది అంటే అది కూడా యాక్సిడెంటల్గా.
వాయు పదార్థం పోయి ఘన, ఈ ద్రవ పదార్థమై ద్రవం పోయి ఘన పదార్థం అవుతున్నప్పుడు సెమీ సాలిడ్, సెమీ లిక్విడ్, అటు ద్రవము కాక ఘన పదార్థం కాక సెమీ సాలిడ్గా ఉన్నప్పుడు కొన్ని కెమికల్స్ అటు ఇటు కాలువల్లాగా ప్రవహించి ఒకదానికొకటి ఢీకొని ఒక నిష్పత్తిలో అవి కలుసుకున్నందుకు జీవం పుట్టింది అని నా చిన్నప్పుడు చదువుకున్న చదువు. తర్వాత ల్యాబొరేటరీలో చాలా ప్రయత్నం చేశారు. అప్పుడు పుట్టిన ప్రాణి పేరు ఏంటిదంటే అమీబా. దాన్ని ప్రోటోజోవా అంటారు. జోవా అంటే జీవ అని అర్థం, ప్రోటో అంటే the first one అని అర్థం. The first living one, the first living organism, unicellular organism, ఏకకణాంగ జీవి అది. ఆ తర్వాత అది తను తాను విభజించుకొని దానికి ఆడమ్మగా ఉండదు, సంతానోత్పత్తి, దాని జాతి అభివృద్ధి చెందటానికి అమీబా కానీ హైడ్రా కానీ ఏకకణాంగ జీవులు. అవి ఎలాగ అభివృద్ధి అవుతాయి అంటే కణ విభజన ద్వారా. ఏకకణము స్ప్లిట్ అయ్యి చీలిపోయి రెండు అవుతాయి, రెండు పోయి నాలుగు అవుతాయి, నాలుగు పోయి ఎనిమిది అవుతాయి, అట్లా అవుతూనే ఉంటాయి అన్నమాట. అలాగా ఇప్పటికీ ఈ రోజు కూడా ఇంకా అమీబాలు హైడ్రాలు ఉన్నాయి, మంచిదే. తర్వాత అందులో ఏదో ఒక అమీబా కొంచెం మారడం మొదలుపెట్టిందట. ఏకకణాంగ జీవిపై బహుకణాంగ జీవిగా మారింది. మరి ఒకటే ఎందుకు మారింది, మిగతా అమీబాలన్నీ ఎందుకు మారలేదంటే దానికి మనం ఏం చేస్తాం సార్, అట్లా ఇవి మారలేదు, మరి వాటికి అవడియా రాలేదు, మనం ఏం చేస్తాం అంటాడు. సరే, ఆ బహుకణాంగ జీవి ముందు నీళ్ళల్లో అయింది. నీళ్ళల్లో చేపలు గీపలన్నీ అయిన తర్వాత అందులో నుండే మళ్ళీ కొన్ని రెక్కలు తెచ్చుకొని పక్షిలాగా పైకి ఎగిరినాయి. ఆ రెక్కలు నీళ్ళల్లో ఉన్న చేపలకు కూడా ఉంటాయి. వాటికి ఇటు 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 మొప్పలు ఉంటాయి, మొప్పల వెనక చిన్న రెక్కలు లాంటివి ఉంటాయి. అవే డెవలప్ అయ్యి కొంగలకు, పావురాలకు, కాకులకు అవన్నీ కూడా చాలా పెద్ద రెక్కలు అయిపోయి ఆఖరి గండ వేరుండ పక్షి దాకా ఎదిగిపోయినాయి అవి. అంటే మరి కొన్ని చేపలు పైకి ఎగరకుండా నీళ్ళలో ఎందుకు ఉండిపోయినాయి సార్, కొన్ని పైకి ఎందుకు ఎగిరినాయి అంటే ఇక వాటికి ఐడియా రాలేదు, మనమేం చేస్తాం.
So many impossibilities they want us to believe. సరే, తర్వాత నీళ్లలో నుండే పక్షులు కూడా పుట్టినాయి. ఆ తర్వాత నీళ్లలో ఉండేవి అప్పుడప్పుడు నీళ్లలో లేకుండా నీటి బయట కూడా ఊపిరి పీల్చడానికి ఉభయచరములుగా తాబేలు, కప్పలు ఇట్లాంటివి ఉభయచరాలు, యాంఫీబియన్స్ అంటారు వాటిని. ఉభయచరాలుగా బ్రతికే కొన్ని జలచరములు, భూచరములు, ఉభయచరాలు. ఆ ఉభయచరాలు ఉన్నట్టుండి మళ్ళీ ఇక నీళ్ళలోకి అసలు వెళ్తే ఉక్కిరి బిక్కిరై శ్వాస అందక భూమి మీదనే ఉండిపోయినాయి. అట్లాగా సింహం, పులి, జింకలు, జిరాఫీలు, గాడిదలు, గుర్రాలు, ఎలుగుబంట్లు అన్ని జంతువులు తయారైనవి. రకరకాల క్రిమి కీటకాలన్నీ తయారైనవి. మరి ఇన్ని రకరకాలుగా ఎందుకు తయారైనాయి అండి అంటే, మరి అది ఒక్కొక్క జీవి అట్లా అనుకున్నది, అట్లా నేను ఇట్లా ఉండాలనుకున్నది. మరి సింహానికి ఆ జూలు ఎందుకు వచ్చింది సార్ అంటే, అది అట్లా అనుకున్నది సార్, జూలు ఉండాలి నాకు అనుకున్నది, జూలు వచ్చేసింది. మరి ఆడసింహం ఎందుకు అనుకోలేదండి? ఆడసింహం ఎందుకు అనుకోలేదు? నేను పిల్లిలాగానే ఉంటాను, నాకు జూలు వద్దు ఏమొద్దని అది ఎందుకు అనుకుంది అంటే, అది అప్పుడు మరి ఆవిడే రాలేదు సార్, మనమేం చేస్తాం. ఇది వీళ్ళండి మేధావులు. మేధావులు వందల కొలది అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి, జవాబే లేని ప్రశ్నలు వందలు వేల కొద్దీ ఉన్నాయి. సీతాకోక చిలుక అంత అందమైనటువంటి డిజైన్, అనేక రంగులతో, రంగురంగులతో, అద్భుతమైన డిజైన్తో అంత అందంగా ఉండాలి ఉండాలని ఎవరు నిర్ణయించారంటే ప్రకృతి అది సొంతగానే అనుకుందట, నా మీద ఇట్లా గుండ్ర గుండ్రగా గుండ్ర గుండ్రగా ఇవన్నీ ఉండాలని. కొన్ని సీతాకోక చిలుకలు చిన్నగా ఉంటాయి, దానికి ఏం డిజైన్ ఉండదు, మొత్తం తెల్లగా వైట్ పేపర్ లాగా ఉంటాయి. చూశారా మీరు? మరి దానికి ఎందుకు డిజైన్ రాలేదండి అంటే, దాన్ని అది అనుకోలేదు సార్, డిజైన్ అది అనుకోలేదట. అందుకే బుద్ధిహీనుడు అనుకుంటాడని బైబిల్ చెప్తుంది. You see perfect design in the nature. You don't know the designer, but you see the design.